అందరు కూడా నమస్కారం నిన్న పాల్గొండ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ప్రశాంత్ రెడ్డి గారు రుణమాఫీకి వ్యతిరేకంగా ధారణ వేయడం అనేది ఆస్తిస్పదంగా ఉంది ప్రజలందరూ నవ్వుకుంటున్నారు గత పది సంవత్సరాల్లో అధికారంలో ఉండి మొదటి ఐదు సంవత్సరాలు లక్షని నాలుగు దఫాలుగా ఇచ్చి కేవలం రుణాన్ని కాకుండా వడ్డీని మాఫీ చేసి తర్వాత ఐదు సంవత్సరాలు రుణమాఫీ చేయకుండా ప్రజలను మోసం చేసింది టిఆర్ఎస్ పార్టీ అటువంటి విషయాన్ని మర్చి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ పార్టీ ఆగస్టు పదిహేనుకు రుణమా మాఫీ చేస్తామని ప్రకటించి జూలై నెలనే ఈ ప్రక్రియ ప్రారంభించింది ముప్పై ఒక వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించి మూడు దఫలుగా ఇప్పటికీ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపు రుణమాఫీ ఇయ్యడం జరిగింది ఇంకా పన్ ఇంకా పన్నెండు వేల చిల్లర పన్నెండు వేల ఐదు వందల కోట్లు దాదాపు రుణమాఫీ చేయాల్సింది అని చెప్పి మా వ్యవసాయ శాఖ మంత్రి గౌరవీ కుమల నాగేశ్వరంలో ప్రకటించినప్పటికీ ఒక ప్రభుత్వాన్ని బద్నాలు చేయాల కాంగ్రెస్ పార్టీ బద్నాలు చేయలేని ఉద్దేశంతో దురుద్దేశంతో ప్రశాంత్ రెడ్డి గారు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని ప్రజలే తెలియజేస్తున్నారు రుణమాఫీ పదిహేనో తారీఖు నాడుంటే మరి విధి విధానాలను పరిశీలించకుండానే పదిహేడో తారీఖున డిక్లరేషన్ మేము పదిహేను నాడు ధర్నా చేస్తున్నాం అంటేనే దాని ఇంకా దురుద్దేశం అర్థమైంది ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి కార్యకర్తలు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను చూసుకున్నట్టయితే వాళ్ళ లీడర్లను చూసుకున్నట్టయితే కొంతమంది వాళ్ళ యొక్క రుణమాఫీ జరిగిందా జరగలేదా అనేది కూడా ఈరోజే సంబంధిత అధికారుల నుంచి జరిగినవి జరిగినటువంటి రుణమాఫీ యొక్క వివరాలు తెప్పించుకోవడం జరిగింది ఉదాహరణకు ఆ మీద కూర్చున్నటువంటి బీన్నెల్ మండల జగ్బీటీసీ గారు నాకు రుణమాఫీ రాలేదని చేతులుపుతున్నాడు ఆయనకు ఆయన కుటుంబానికి వచ్చి దాదాపు ఒక లక్ష అరవై మూడు వేల మూడు వందల తొంభై రెండు రూపాయల రుణమాఫీ జరిగినటువంటి విషయం ఈ ప్రధానికానికి తెలియజేస్తున్నాం ఆయన ఒక్కరే కాక ఇదే విధంగా అక్కడ లక్ష్మీ లక్ష్మీలిబాద్రి పూర్ణానందం బొద్రె నరసయ్య పతానీ నరసయ్య శివసారి నర్సయ్య అంటే కొంతమంది వివరాలు చెప్పించుకున్నాం వీళ్ళందరికీ రుణమాఫీ చేతులు చేతులుపుతున్నారు వాళ్ళ మనస్సాక్షితో చెప్పాలా ఈ ఎంత రుణమాఫీ అయిందో మరి వీళ్ళ యొక్క విధానాన్ని చూస్తే కాంగ్రెస్ పార్టీ భద్రం చేయాలని ఉద్దేశంతోనే చేస్తున్నారు తప్ప ఇంకొక ఉద్దేశం కాదనే విషయం మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తించాలి కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ లాగా గతంలో బడాబాబులకు డబ్బులు వచ్చినట్టు కాకుండా కేవలము రైతులకు పేద రైతులకే ఈ యొక్క పథకాన్ని అందాల దేశంతోని ఒక రేషన్ కార్డు లింకు పెట్టింది రేషన్ కార్డు వాళ్ళందరికీ మాఫీ చేసింది అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకు మాఫీ చేయడం కాదు రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ మాఫీ చేస్తే కుటుంబానికి రెండు లక్షల రూపాయలు దాటిపోయే అవకాశం ఉంది కనుక ఈ యొక్క రేషన్ కార్తు లింక్ పెట్టింది అయినప్పటికీ రాని వాళ్ళందరినీ కూడా పరిశీలిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు మా వ్యవసాయ శాఖ మంత్రి గారు తెలియజేసిండ్రు ఇక సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్లందరికీ ఒక లాగిన్ ఇచ్చేసిండ్రు వారు ఏ విధంగా అయితే నిర్ధారణ చేస్తుంటారో ఈ కుటుంబానికి రెండు లక్షల రుణమాఫ్ అవుతుందని చెప్పేసి వెంటనే వాళ్ళని నిర్ధారణ అయినప్పటికీ వెంటనే ఆ డబ్బులు వాళ్ళ ఎక్కట్లో పడిపోతాయని చెప్పి తుమ్మలాగేశ్వర గారు చెప్తున్నారు ఈ పన్నెండు వేల కోట్లన్నీ కూడా ఈరోజు బ్యాంకుల జమగట్టుకునే విషయం ప్రశాంత్ రెడ్డి గారు గమనించారు వారు అధికారంలోను వారు మంత్రి పదవిని చూసి ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఒక పెద్ద మనిషి ఉన్నాడు ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తామో కూడా మనకి తెలుసు అయినప్పటికీ ఒక ఈ ఈరోజు కాంగ్రెస్ పార్టీని గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారిని బంధాలు చేసే ప్రయత్నం చేస్తున్నారని మేము ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం ప్రజలందరూ కూడా గమనిస్తున్నాం రేషన్ కార్డు పాపం అంతా కూడా మీదే గతంలో గతంలో దుబాయ్ వెళితే ఆ రేషన్ కార్డులకి వెళ్ళి పేరు తీసేసేవాళ్ళు కాదు ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ టీఆర్ఎస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా దుబాయ్ దుబాయ్ దేశాలకు గల్ఫ్ దేశాలకు ఇంకా అమెరికాకు లండన్కి వెళ్తే ఈరోజు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని పేర్లన్నీ కూడా రేషన్ కార్డు తొలగించింది ఇలా అదే పాపం ప్రజల పైన పడుతుంది కానీ ఈ పాపాన్ని కాంగ్రెస్ పార్టీ పైన నెట్టే ప్రయత్నం చేస్తారు ప్రశాంత్ రెడ్డి గారు అని ప్రజలు గమనించారు ఈ ఇవాళ రుణమాఫీ జరిగిందంటే టీఆర్ఎస్ కార్యకర్తలకు జరిగింది ఎందుకంటే ఆనాడు తొడ్డిద రేషన్ కార్డులు సంపాదించుకున్నారు ఆ రోజు రవిశంకర్ లేనటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు మా కాంగ్రెస్ శ్రేణులు ఉన్నారు ఇవాళ రుణమాఫీ వాళ్ళకు జరిగింది ఈరోజు రుణమాఫీ మా కాంగ్రెస్ కార్యకర్తలకు జరగలేదు అయినప్పటికీ ఓపికతోని మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా వేచి చొచ్చున్న విషయం ప్రజలందరూ కూడా తెలిసిందే ఇట్లా అనేక విధాలుగా ప్రజలను మోసం చేసింది టిఆర్ఎస్ పార్టీ ఎన్నో మోసం చేసి మభ్య పెట్టి ఎలక్షన్లో గెలిచి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బంద చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ప్రశాంత్ రెడ్డి గారు ప్రజలను ఏ విధంగా మోసం చేసినాం వ్యవసాయదారులకు ఏమి ఇచ్చినాం ఒకసారి ప్రజలకు చెప్పు రివర్స్ పంపింగ్ అనుకో మోసం చేసినాం ఖాళీ మోటర్ వేసినాం నీళ్లు యూపెట్టడం మళ్ళా పని చేయకుండా వెళ్ళిపోయింది ప్యాకేజ్ ట్వంటీ వన్ అసలు పూర్తిగా మిగిలిపోయింది ఒక పైప్ వేసి మోటార్ వేసి కొంచడం నీళ్ళు ఓంపించి ప్యాకేజ్ ట్వంటీ వన్ పూర్తి చేసిన అంటాం ఈ రోజు చూస్తే ఎక్కడ ప్యాకేజ్ ట్వంటీ వన్ కూడా పూర్తిగా లేదు వేల్పూర్ మండల గ్రామాలను అయితే యావత్ మొత్తం బీంగల్ మండల గ్రామం అయితే అన్ని చెరువులు కూడా ఈరోజు ఎండిపోయినటువంటి పరిస్థితి మన తలాపున మన తలాపున పోచంపాటి ప్రాజెక్ట్ ఉంది పదేళ్ళ అధికారంలో ఉన్నావు కనీసం ఆ చెరువులను నింపే ప్రయత్నం చేయలేవు ఇక నువ్వు రైతు పక్షపాతి కాదు ప్రశాంత్ రెడ్డి గారు నువ్వు రైతు వ్యతిరేకత విషయం ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నావు దొట్టిదాట్ల ప్రజల మభ్యపెట్టి మోసంగా అక్రమంగా అన్యాయంగా వేలాది కోట్ల రూపాయలు సంపాదించి మన ఎలక్షన్ల ఖర్చు పెట్టి నువ్వు ఏసిన విషయం ప్రజలను సూచించు దానికి నీ దొంగ డబ్బుకు నువ్వు దొంగ పడడానికి ప్రత్యేక సాక్షి పాల్గొన్న నియోజకవర్గ ప్రజలనే విషయం నువ్వు గమనం తీసుకోవాలా ఇట్లా ప్రజలకు అనేక విధంగా మోసం చేసినావు ఇల్లు కట్టిస్తాం మూడు లక్షల రూపాయల ప్రొసీడింగ్లు ఇచ్చినావు కాదా డబ్బులు లేవు ప్రతి సంఘం నిలిపించి సంఘానికి నాలుగు ఐదు లక్షల రూపాయలు ఇచ్చినావు ఎక్కడ కూడా డబ్బులు లేవు ఇట్లా అనేక విధంగా ప్రజలను మోసం చేసినాం చివరి గుడ్లను కూడా వదిలిపెట్టలేదు నువ్వు రెండు వేల పదహారులో కాంట్రిబ్యూషన్ కట్టించిన గుళ్ళకు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ఏంట్రిబ్యూషన్ అరవై ఐదు టెంపుల్ కాంట్రిబ్యూషన్ టెంపుల్లకు ఫండ్స్ లేని పరిస్థితిని చూస్తున్నాం ఇట్లా ప్రజలను మోసం చేసినాం గృహీణ మోసం చేసినాం వ్యవసాయదారులను మోసం చేసినాం పేద ప్రజలను మోసం చేసినావు అందరినీ మోసం చేసి అక్రమంగా అక్రమంగా సంపాదించిన డబ్బుతో ఇలా పార్టీ ఎమ్మెల్యే గెలిచినావు విషయం ప్రజలందరూ కూడా గమనించు నువ్వు రైతు వ్యతిరేకంగా రైతు అనుకూలం కాదు నువ్వు రైతు మంచివి అందుకే రైతు లేవు రైతులకు ఏం ఇప్పటి ఇప్పటికీ పద్ధతి మార్చుకో అనవసరంగా కాంగ్రెస్ పార్టీని బద్దాలు చేసే ప్రయత్నం చేయకు ప్రజలు నీకు తగిన బుద్ధి ఎత్తారని చెప్పి కూడా నీకు హెచ్చరిస్తున్నాం నీ పద్ధతి మార్చుకోవాలని వెంటనే కాంగ్రెస్ పార్టీ పాల్గొన్న నియోజకవర్గ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ధన్యవాదాలు